యువసామ్రాట్ అక్కినేని నాగచైతన్య ప్రస్తుతం తండేల్ సక్సెస్ ను ఎంజాయ్ చేస్తున్నాడు. వాస్తవ సంఘటనల ఆధారంగా డైరెక్టర్ చందు మొండేటి తెరకెక్కించిన ఈ సినిమా ఫిబ్రవరి 7న ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. మొదటి షో నుంచే ఈ సినిమా పాజిటివ్ రివ్యూ తెచ్చుకుంది. విడుదలకు ముందే పాటలు, ట్రైలర్ ద్వారా అంచనాలు పెంచిన ఈ సినిమా విడుదలయ్యాక భారీ రెస్పాన్స్ అందుకుంది. సూపర్ హిట్ టాక్ సొంతం చేసుకుని మంచి వసూళ్లను తన ఖాతాలో వేసుకుంటోంది. అటు ఓవర్సీస్ బాక్సాఫీస్ వద్ద తొలి రోజు భారీ కలెక్షన్స్ రాబట్టింది. విదేశాల్లో ఈ సినిమా ఫస్ట్ డే $350,000కు పైగా గ్రాస్ వసూలు చేసింది. ఈ విషయాన్ని తెలుపుతూ చిత్ర నిర్మాణ సంస్థ ఓ పోస్టర్ను సైతం షేర్ చేసింది. అలలు మరింత బలపడుతున్నాయి అంటూ క్యాప్షన్ ఇచ్చింది. ఇక ఈ సినిమా త్వరలోనే $500,000 మార్క్ దాటేస్తుందని అభిమానులు అనుకుంటున్నారు. బుక్ my షోలో 24 గంటల్లో సుమారు 2 లక్షలకు పైగా తండేల్ టికెట్స్ అమ్ముడయ్యాయి. అలాగే ట్రెండింగ్లో కొనసాగుతున్నట్లు తెలిపారు. ఈ సినిమాలో చైతన్య మరోసారి తన అద్భుతమైన నటనతో ఆడియన్స్ హృదయాలను గెలుచుకున్నాడు. చైతు కెరీర్లోనే ఈ సినిమా ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. ఈ సినిమాలో రాజు, సత్య పాత్రలో నాగచైతన్య, సాయి పల్లవి జీవించేశారని, ముఖ్యంగా ఎమోషనల్ సీన్లతో చైతు ఏడిపించేశాడని ప్రశంసలు కురిపిస్తున్నారు ఫ్యాన్స్. వీరి మధ్య హృద్యమైన ప్రేమను ముడిపెడుతూ దానికి సినిమాటిక్ హంగుల్ని జోడించి తెరపైన ఆసక్తిని రేకెత్తించడంలో దర్శకుడు విజయవంతమయ్యారు. ఈ సినిమాకు సంగీతం మరో హైలైట్ అని చెప్పవచ్చు.